నమస్తే, N S B NEWSకు స్వాగతం. నేను మీ శరత్. మొందా తుఫాను తీవ్రతను దృష్టిలో పెట్టుకుని జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు సింగరాయకొండ మండలం పాకల బీచ్కి వెళ్ళి అక్కడ ఏర్పాట్లను చూశారు. ప్రజలు ఎవ్వరూ మొందా తుఫాను కారణంగా ఎవ్వరూ సముద్ర తీర ప్రాంతానికి రావద్దని, పోలీసులు అప్రమత్తంగా ఉండి ఎటువంటి ప్రాణ నష్టాలు జరగకుండా చర్యలు తీసుకోవటం జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. మొందా తుఫాను దృష్ట్యా ప్రజల భద్రత కోసం జిల్లా యంత్రాంగం అప్రమత్తంగా ఉందని ప్రకాశం జిల్లా ఎస్పీ తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ సింగరాయకొండ పాకల బీచ్ పరిసర ప్రాంతాలను సందర్శించి పరిస్థితులను సమీక్షించారు. బేవాచ్ టవర్ ద్వారా సముద్ర స్థితిని పరిశీలించిన ఎస్పీ అక్కడ విధులు నిర్వహిస్తున్న పోలీసు సిబ్బందికి పలు సూచనలు చేశారు. ఎస్పీ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం తుఫాను దృష్ట్యా ముందస్తు చర్యలు చేపట్టగా జిల్లా పోలీసు శాఖ కూడా పూర్తి సన్నద్ధంగా ఉందని అన్నారు. వాతావరణ శాఖ హెచ్చరికల ప్రకారం భారీ వర్షాలతో పాటు ఈదురుగాలులు వీచే అవకాశం ఉందన్నారు. జిల్లాలో తుఫాను ప్రభావం ఎక్కువగా ఉండే సుమారు ఇరవై రెవెన్యూ గ్రామాలను గుర్తించామని, అక్కడ పోలీసు అధికారులు సిబ్బంది అప్రమత్తంగా ఉన్నారని తెలిపారు. ఇతర సబ్ డివిజన్ల నుండి అదనపు సిబ్బందిని కేటాయించినట్లు ఆయన పేర్కొన్నారు. లోతట్టు ప్రాంతాల్లో నివసించేవారు, శిథిలావస్థల్లో ఉన్న ఇళ్లలో ఉండేవారు అధికారులు ఏర్పాటు చేసిన సురక్షిత శిబిరాలకు వెంటనే వెళ్లాలని సూచించారు. జిల్లా ఎస్పీ ప్రజలకు భరోసా కల్పిస్తూ తుఫాను సమయంలో ఎక్కడైనా ఇబ్బందులు తలెత్తితే జిల్లా యంత్రాంగం, పోలీస్ శాఖ తక్షణమే స్పందించి సహాయం అందిస్తుందని తెలిపారు. ఎస్పీ వెంట A R D S P K Srinivasarao, S B inspector Raghavendra Rao, Singarayakonda C I Hazarathaiah, Kanigiri C I Khajavali, S I Mahendra, Tanguturi S I Nagamalleswararao, marine S I Eswaraiah, ఇతర శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనం ప్రకాశం డిస్ట్రిక్ట్ జిల్లా యంత్రాంగం అంతా కూడా ఈ మొంథా సైక్లోన్ సంబంధించి దాని ప్రిపేర్డ్నెస్లో భాగంగా స్టేట్ గవర్నమెంట్ దీనికి సంబంధించి హై అలర్ట్ ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి జిల్లా యంత్రాంగం అలాగే పోలీస్ శాఖ అంతా కూడా అప్రమత్తంగా ఉన్నారు. రానున్న నలభై ఎనిమిది గంటలు ఈరోజు మధ్యాహ్నం నుంచి మొదలుకొని ఇరవై తొమ్మిది వరకు కూడా బాగా విస్తారంగా వర్షాలు పడతాయని చెప్పి మనకు వాతావరణ శాఖ నుంచి అలర్ట్ ఉంది. మన జిల్లాకు చూసుకున్నట్లయితే ఆరు మండలాలు ప్రత్యేకంగా కొంత ఈ సైక్లోన్కి ఎఫెక్ట్ అయ్యేటటువంటి మండలాలు. ఆ మండలాల్లో కూడా మనకు దాదాపు ఇరవై రెవెన్యూ విలేజెస్లో కూడా ఈ సైక్లోన్ యొక్క ప్రభావం ఉండే అవకాశం ఉంది. సో దీనికి సంబంధించి పోలీస్ శాఖ నుంచి వీటన్నిటిలో కూడా మా పోలీస్ ఆఫీసర్స్, సంబంధిత జ్యూరిస్డిక్షన్ అధికారులందరూ కూడా వాళ్ళ వాళ్ళ స్టాఫ్ తోటి దీనికి ప్రిపేర్డ్ అయి ఉన్నారు. ప్రస్తుతానికైతే మన సైడ్ నుంచి మనము పూర్తిగా సంసిద్ధంగా ఉన్నాము. అలాగే ఇక్కడ లోకల్ మనకి ఏదైతే ఈ కోస్టల్ విలేజెస్ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి సర్పంచులతోటి అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనము మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళ సహాయక సహాయాలు సహాయం కూడా తీసుకొని వాళ్ళ సహాయ సహకారాలు వాళ్ళ యొక్క తోడ్పాటు కూడా తీసుకొని మనకి ఏదైనా ఎక్కడైనా రిక్వైర్మెంట్ ఉన్నా కానీ మనకు స్విమ్మర్స్ కావచ్చు, వాళ్ళ యొక్క సహాయాన్ని కూడా మేము తీసుకుంటామని చెప్పి <clears throat> తెలియజేస్తున్నాము. అలాగే ఎవరు కూడా పల్లెకారులు ఎవరు కూడా ఈ బోట్స్లో సముద్రం మధ్య వెళ్లకుండా ఉండే విధంగా కూడా అలర్ట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించి వాళ్ళు కూడా పూర్తి సహకారం అందిస్తున్నారు. ఎవరు కూడా మనకు సీ మీద వెళ్లకుండా ఉండే విధంగానే మనము ఏర్పాట్లు తీసుకున్నాం. అలాగే మనము దాన్ని ఎన్ష్యూర్ కూడా చేస్తున్నాము. సో ఈ విధంగా మొత్తం జిల్లా పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఈ సైక్లోన్కి సంబంధించి పూర్తిగా సన్నద్ధంగా ఉన్నాము. ప్రజలందరికీ కూడా మనము భరోసా ఇస్తున్నాము. ఎక్కడ ఏదైనా ఎటువంటి ఇబ్బంది ఉన్నా కానీ పోలీస్ శాఖ అలాగే జిల్లా యంత్రాంగం అంతా కూడా వాళ్ళకి అందుబాటులో ఉండి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తారని చెప్పి మీ తరపున ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాం.